ఇక్కడ 9, 49, 81, 121, 169, 289. Right, చూద్దాం మాస్టర్. 9, 49, 81, 121, 169, 289. 3 square, 7 square, 9 square, 11 square, 13 square, 17 square. Except 9, 3, 7, 11, 13, 17 అనేది prime numbers. 3, 7, 11, 13, 17 prime numbers. But 9 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, ఇది జస్ట్ ఆడ్ నెంబర్. కాబట్టి 81 is the different one. అనగా 9 తప్ప మిగతాన్ని కూడా ప్రధాన సంఖ్యల యొక్క వర్గాలుగా ఉన్నాయి. ఇది మాత్రం ప్రధాన సంఖ్య యొక్క వర్గం కాదు, అది ఒక బేసి సంఖ్య వర్గం. మిగతాయి కూడా బేసి సంఖ్యలే, కానీ 9 తప్ప మిగిలిన అన్నీ కూడా బేసి సంఖ్యలు, అంటే 9 తప్ప మిగిలిన ప్రధాన సంఖ్యలు. సో అన్ని బేసి సంఖ్యలే కానీ 9 ఒక్కటే ప్రధాన సంఖ్య కాదు. కాబట్టి ఇందులో ఇది భిన్నమైనది కాదు. 3 4 3 1 3 3 1 2 1 9 7 4 9 1 3 6 8 5 9 9 2 6 1. Right. 343 7 cube, 1 3 3 1 11 cube, 2197 13 cube, 4913 17 cube, 6859 19 cube, ఇది 21 క్యూబ్. సో ఇక్కడ ఇవన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యల గణాలు. 7, 11, 13, 17, 19 వరుసగా వస్తున్న ప్రధాన సంఖ్యల యొక్క consequently prime numbers cubes. But 21 is a composite number. ఇది ఒక సంయుక్త సంఖ్య, కాంపోజిట్ నెంబర్. సో ఇది different one. 9261 is the odd one. 13 prime number, 23 prime number, 37 prime number, 71. Right మిత్రం, ఈ లెక్కలు చూడండి, అన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. All numbers are belonging to prime numbers, but which one is the odd one? So అన్ని ప్రైమ్ నెంబర్సే, 13 ప్రైమ్ నెంబరే, 37 ప్రైమ్ నెంబరే, 23 ప్రైమ్ నెంబరే, 71. రైట్ సార్, డిఫరెంట్ కాన్సెప్ట్ చేద్దాం. ఇంటర్నల్ అడిషన్ చేద్దాం ఒకసారి. 1 + 3 4, 2 + 3 5, 3 + 7 10, 7 + 1 8. సో ఇక్కడ 2, ఇది ఒక్కటి మాత్రమే మళ్ళా ప్రైమ్ వచ్చింది.
మిగతా అన్ని ప్రైమ్ రాలేదు. ప్రైమ్ ఇంటర్నల్ ప్రైమ్ చేస్తే ఇది ఒక్కటే నెంబర్ ప్రైమ్ వచ్చింది, మిగతా రాలేదు కాబట్టి 23 odd one master. Next sir 3 2 1 4 3 2 పెద్ద నెంబర్ ఉంది. ఇంటర్నల్ అడిషన్ చేయండి. 3 + 2 + 1 + 4 5 5 10. 2 + 3 + 3 + 2 10. 3 + 2 + 0 + 5 10. So 2 + 0 + 1 + 5 so 8. So ఈ మూడు 10 వచ్చినాయి, ఇది ఒక్కటి మాత్రమే 8 వచ్చింది. సో ఇది ఆడ్ వన్ సార్. ఇలా పెద్ద నెంబర్లు వచ్చినప్పుడు ఈ విధంగా మనం డిఫరెంట్ వన్ని ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. Next select the odd one from the following alternatives అన్నాడు సార్. సో ఇది ఒక different one master. 1 4 25 256 3 1 2 5 4 6 6 5 6 8 2 3 5 4 3. So ఇది మనం ఈ విధంగా రాయవచ్చు చూడండి సార్. 1 పవర్ 1 2 పవర్ 2, మరి ఇక్కడ 3 పవర్ 3 అనుకున్నట్లయితే ఇప్పుడు ఇది 4 పవర్ 4కి సమానం, ఇది 5 పవర్ 5కి సమానం, ఇది 6 పవర్ 6కి సమానం, ఇది 7 పవర్ 7కి సమానం. మరి ఇక్కడ మనకి ఎంత రావాలి సార్ అంటే 27 రావాలి. 27, but at the place of 27 he give 25. So this is the odd one sir. So same power అంటే ఇక్కడ మనకు భూమి ఎంత ఉంటుందో ఘాతాంకం అంతే ఉంది. Exponent and power, exponent power both are equal వచ్చే concept. Exponent and powers. 37, 120, 50, 145 sir. ఇందులో odd one. So 37 prime number, 120, 145. ఇంకో కాన్సెప్ట్లో కూడా చెప్పొచ్చు మాస్టర్. దీన్ని మనం 37 is equal 6 square plus 1, okay, 50 7 square plus 1, 145, 12 square plus 1, 120, 11 square minus 1. ఇది -1 వచ్చింది కాబట్టి ఆన్సర్ 120. ఇలా చెప్పొచ్చు. ఓకే రైట్. మనందరికీ ఏమనిపిస్తుంది అంటే ఈ ఆన్సర్ అనిపిస్తుంది. ఎందుకు? ఇది ప్రైమ్ నెంబర్ 37 అనేది ప్రైమ్ నెంబర్ కాబట్టి దీన్ని మ్యాక్సిమం చూజ్ చేస్తాం. అయితే స్క్వేర్స్తోనే ఎప్పుడైతే లింకు స్క్వేర్లకు దగ్గరగా ఉన్నప్పుడు ఇలా కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆన్సర్ అప్పుడు ఏం మాస్టర్ అంటే 120 అవుతుంది. ఓకే, ఇది ఈ కాన్సెప్ట్లో అంటే స్క్వేర్ కాన్సెప్ట్లో లేకపోతే ప్రైమ్ నెంబర్ని తీసుకుంటాం. Next one sir, 808 191 200 1331, ఇందులో ఆడ్ వన్. సో ఇది 11 క్యూబ్ కాబట్టి ఇదేగా ఆడ్ వన్, మిగతా దానికి దగ్గర కూడా లేవు. Okay master, 1331. Next 70 80, దీంట్లో డిఫరెంట్ వన్. 70 80 28 32. చూద్దాం మాస్టర్, ఇది 70/80 అంటే 7:8 వస్తుంది అనుకోండి. 28/32, 4 7 జా 4 8 జా, ఇది కూడా 7:8. Okay, next 21/24, 3 7 జా 3 8 జా 7:8. మరి అలాంటప్పుడు 54/62 ఎంత వస్తుంది? 2 27 బై 31, అంటే ఇది ఆడ్ వన్ సార్. ఎందుకు ఆడ్ వన్ అంటే అన్నీ 7:8గా వస్తున్నాయి. So 10 8s 10 7s, 7:8 7:8 7:8, but ఇది 7:8 కాదు. సో 78 అంటే 7:8 అవుతుంది, 28 32 7:8 అవుతుంది, 21 24 also 7:8, but 54 62 is not belonging to the same relations. So this is the odd one sir. 80 93 14 16 77 88 78 78. Right sir, ఒకసారి చూద్దాం. 56/64, 8 ఏళ్ళ 8 ఎందుల 7:8. ఓకే, 14/16, 7 రెండుల 14, 7/8 అంటే 7:8. 77/88, 7 11 7 జా 11 8 జా. సో ఇది ఆడ్ వన్ సార్, ఇది రాదు అది. సో 7:8 7:8 ఇవన్నీ కూడా ఇది not belonging to. 80 90 అని 93 అనేది దాని సింప్లిఫికేషన్ సాధ్యపడదు. So 56 64 belongings to 7:8, 14 16 7:8, 77 88 is 7:8. So ఇవి మూడు కూడా ఒక టైప్ ఆఫ్ రేషియోలో ఉన్నాయి, ఒకే టైప్ ఆఫ్ రిలేషన్స్లో ఉన్నాయి, అది లేదు master. Next 11 36 7 18 9 26 13 42. 11 3 జా 33 ప్లస్ 3 9 3 జా లేదు, 13 3 జా కాదు. 11కి 36కి గల సంబంధం, 9కి 26కి, 7కి 18కి.
చూద్దాం మాస్టర్ ఒకసారి. 9 into 4 36 minus 10 is equal 26. 7 into 4 28 minus 10 is equal 18. 13 into 4 13 4 are 52 minus 10 is equal 42. So ఇవి మూడు ఒక కాన్సెప్ట్లో వస్తే అప్పుడు 11 into 4 44 minus 10 అయితే అప్పుడు 34 కావాలి. 34 ప్లేస్లో 36 వచ్చింది కాబట్టి ఇది odd one. This is the wrong. Okay, so అది different one master. Next yes 6 6 cube 5 5 cube 3 3 cube. But ఇది 7కి 7 స్క్వేర్ వచ్చింది. అన్ని క్యూబ్ వస్తే ఇది స్క్వేర్ వచ్చింది కాబట్టి ఇది different one. So 6 power of 3 216, 5 power of 3 125, 3 power of 3 27. But 7 square equal to 49. So except to this second option, remaining all numbers are belonging to n to n cube. So అవి క్యూబ్ వాల్యూస్ అయితే ఇది స్క్వేర్ కాబట్టి ఇది different one. Next 4 3 6 7 6 5 7 8 3 2 4 5 7 6 8 9. Sum చేయండి మాస్టర్, ఏమవుతుందో ఇట్లా ఏమన్నా ఆలోచిద్దామా. 43 67 యొక్క డిఫరెన్స్ 24. ఒకసారి 32 45 డిఫరెన్స్ ఎంత 13. Okay, 65 78 difference 13. 76 89 difference is 13. So వీటి మధ్యలో సరిపోయిందా లేదా మాస్టర్? ఇక్కడ చూద్దాం master. First 2 digits last 2 digit డిఫరెన్స్లో ఇక్కడ 24 తేడా వస్తే మిగతా వాటిలలో 13 13 13 వచ్చింది కాబట్టి 34,367 different. So here first 2 digits means value 43, last 2 digits value 67. So the difference 43 to 67 is 24. Like that same first 2 digits, second 2 digits, first 2 digits, last 2 digits. మొదటి రెండు అంకెల విలువ చివరి రెండు అంకెల విలువల భేదము కంపారిజన్ చేస్తే ఈ మూడింటికి ఒకే రకమైన విలువ వచ్చింది, ఇక్కడ భిన్నంగా వచ్చింది కాబట్టి ఇది odd one sir. Next one sir, 3 4 5 6 8 10 7 24 ఇట్లా వచ్చింది సార్. ఇది రైట్ యాంగిల్ చూద్దాం మాస్టర్. సో ఇలా చూసినట్లయితే 3 4 ఇది హైపోటెనస్. ఓకే, 6 8 10కి ఈక్వల్ మాస్టర్. సో అలాగే హైపోటెనస్ పవర్ వచ్చేసి మరి 7 24కి 25 వస్తుంది. రైట్, చూద్దాం మాస్టర్ ఒకసారి ఇవన్నీ కరెక్టా కాదా అనేది. So 3 square plus 4 square is equal 5 square means 9 plus 16 is equal 25. Yes, like that. 6 square plus 8 square is equal 10 square. So 36 plus 64 is equal 100. Yes, it is correct. Right sir. Next 7 square plus 24 square is equal 25 square. So 49 plus 476, 576. 576 is equal to 625. Right, ఇవన్నీ కూడా ప్రూఫ్ అయినాయి. ఇక ఇప్పుడు ఇందులో భిన్నమైంది ఏంటంటే ఇదే మాస్టర్ 12 13 24. ఎందుకు అని మీరు కనుక గమనిస్తే, so 12 square 144, 13 square 169. So add చేస్తే 4 plus 9 13, 11, so 313. But 24 square అనేది 576. సో ఇది కాదు. Okay, next one sir 11 20 38 5 8 16. ఇది గ్రూప్ ఎనాలజీ చూడండి మాస్టర్ ఒకసారి. ఏమి ఇచ్చింది sir? 11 20 38 5 8 16 3 4 6. 11 into 2 22 minus 2 20. 20 into 2 40 minus 2 is equal 38. Okay, ఇది ఫస్ట్ ఇది. Next 3 into 2 6 minus 2 is equal 4. 4 into 2 8 minus 2 is equal 6. Second one also proved. Next 22 into 2 is equal to 44 minus 2 42. 42 into 2 84 minus 2 is equal 82. So ఇవన్నీ మూడు ప్రూఫ్ అయినాయి. మరి అలాంటప్పుడు 5 into 2 10 minus 2 8, 8 into 2 16 minus 2 14 రావాలి. కానీ ఈ 14th ప్లేస్లో 6 వచ్చింది కాబట్టి ఇది odd one. This is the odd one sir. Next one 3:30. Right sir, చూద్దాం. సో 3 cube plus 3. So 27 plus 3 30. 5 cube plus 3 125 plus 3 128. 8 cube plus 3 512 plus 3 515. So ఇవి మూడు ఒక కాన్సెప్ట్లో వస్తే మరి అలాంటప్పుడు 9 cube plus 3 729 plus 3 732. But ఇక్కడ 31 ఇచ్చాడు కాబట్టి this is the different one, odd one sir. Next 529, 629, 1089, 729. So 529 is 23 square, 729 is 27 square, 1089 is 33 square. So this is the odd one. So 629 is the odd one. So different one because 529 have the root value, 729 root value, 1089 root value ఉంది. 629 కి రూట్ వాల్యూ లేదు. So 629 is not belonging to any root number. That's why this is the odd number. Next, so 324 is equal to 18 square, 529 equal to 23 square, 841 is equal to 29 square. So 756 is not belonging to any square. So this is the right. 18 యొక్క వర్గం 324, 23 యొక్క వర్గం 529, 29 వర్గం 841. కానీ 756 అనేది దేనికి ఏ వర్గానికి సంబంధించిన నెంబర్ కాదు. Next 87, 57, 131. So right master, ఇదేమో 13 into 11 అయితే 143 అవుతుంది. అంటే ఇది కాంపోజిట్ నెంబర్, సంయుక్త సంఖ్య. మిగతా అన్ని ప్రధాన సంఖ్యలు సార్. 87, 57, 131. సో ఇవన్నీ ప్రైమ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యలు. సో ఇది డిఫరెంట్ వన్. సో ఎక్స్టర్నల్ బయట ఉన్నటువంటి వాల్యూల మొత్తం ఇంటర్నల్గా మధ్యలో యాడ్ చేశాడు. సో ఇది ఒక రకమైన different concept master. Right, next one. So దీన్ని మనము 6 క్యూబ్ ప్లస్ 1గా రాయవచ్చు, దీన్ని 8 క్యూబ్ ప్లస్ 1గా రాయవచ్చు, అంతే కదా sir? So 6 cube plus 1 means 216 plus 1 217, 8 cube plus 1 512 plus 1 513, right? Next 9 cube plus 1 729 plus 1 730. So 7 cube plus 1 343 plus 1 344 రావాలి, కానీ ఇక్కడ 345 వచ్చింది కాబట్టి ఇది odd one, right sir? So ఇక్కడ మన కాన్సెప్ట్ ఏంటంటే ఎన్ క్యూబ్ ప్లస్ 1లో వచ్చింది, బట్ ఇది not suitable for this pattern. Okay, I hope you understand sir. Next one sir, 2 3 8 4, 2 3 6 8 double, ఇది కాదు. 3 7 5 6 different one. So ఇది చాలా డేంజరస్. ఇక్కడ చూడండి మాస్టర్, 2కి double, 2 double is 4, 4 double is 8, 3 double is 6. So ఇట్లా 3 డబుల్ ఇక్కడ 6 బదులు ఏమిచ్చిండు 9. సో మధ్యలో ఉన్న నెంబర్స్తో ఎలాంటి సంబంధం లేదు. సో మధ్యలో జస్ట్ డైవర్ట్ చేసి పడేసిండు. ఇది కంప్లీట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వరస్ట్ మెథడ్. బట్ నీకు కాంపిటేటర్ని, రియల్ కాంపిటేటర్ని ఉంచి ఎలిమినేషన్ చేయాలంటే ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశం ఉంటుంది మెయిన్ ఎగ్జామ్స్లలో, రైట్ అండి? సో ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి ఇట్లా డిఫరెంట్ ఐడియాస్ వస్తాయి. ఇవన్నీ కూడా ఆఫ్లైన్ ద్వారా సాధ్యమవుతాయి కాబట్టి మీరు ఆఫ్లైన్లోకి వస్తే ఈ పేపర్ ఎక్స్ప్లెనేషన్ సింపుల్గా అనిపించింది, కానీ మీకు ఇలాంటి డెప్త్ మోడల్ మన భాగ్యనగర్ టాపర్స్ ఇన్స్టిట్యూట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వన్ సార్, ఇది ఇంకా డిఫరెంట్. ఇక్కడ మనకు లాస్ట్ డిజిట్ చూడండి, 6 6 ఉంది, 6 ఉంది అన్నిట్లో మాస్టర్. లాస్ట్ డిజిట్ 6 6 6 6 పక్కన పెడితే 1 to 2 plus 1, 2 to 3 plus 1, 4 to 5 plus 1, 5 to 6 plus 1. So 2 to 3 plus 1, 3 to 4 plus 1. మరి 5 to 6 plus 1, 6 to 1 అంటే ఇక్కడ 7 రావాలి, కానీ ఇక్కడ ఏమొచ్చింది 8 వచ్చింది. సో ఇది different one sir. So last డిజిట్ని అలాగే ఒక డిఫరెంట్గా ఉంచేసి మిగతా వాటిలలో సింపుల్గా 1 1 అడిషన్ చేశాడు. సో ఇది కూడా చాలా డెప్త్ క్వశ్చన్. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ని కూడా మనం చూడాలి. నెక్స్ట్ సార్, ఇది అంతా ఇంత పెద్ద పెద్ద నెంబర్ వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్పిన మాస్టర్? సమ్ ఆఫ్ వాల్యూ చేయాలని చెప్పిన. Right, 3 plus 7 plus 6 plus 8 plus 2 plus 1. So 3 plus 7 10, 10 plus 6 16, 16 plus 8 24 plus 2 26 plus 1 27. Next 3 plus 1 plus 8 plus 9 plus 5 plus 1. So ఇక్కడ 3 plus 1 4, 4 plus 8 12, 12 plus 9 21, 21 plus 5 26 plus 1 27. Next one sir, 3 plus 1 plus 9 plus 4 plus 4 plus 6. So 3 plus 1 4 plus 9. So ఇక్కడ 13, 13 plus 4 17 plus 4 21 plus 6 27. Final చూద్దాం. 3 plus 7 plus 2 plus 1 plus 6 plus 4. So 3 plus 7 10, 10 plus 2 12, 12 plus 1 13, 13 plus 6 19, 19 plus 4 23. So this is the odd one sir. Clear? Okay master. Next one sir. So ఇక్కడ మనము 4 square plus 4 means 16 plus 4 20, 6 square plus 6 36 plus 6 42, 3 square plus 3 9 plus 3 12. So 7 square plus 7 49 plus 7 56. కానీ మనకి ఇక్కడ 56 ఇవ్వలేదు, 63 ఇచ్చాడు. So this is the odd one. So here method is n square plus n, 4 square plus 4, 6 square plus 6, 3 square plus 3. So here is not suitable this pattern here. So this is the odd one sir. Next one sir, the first last question. ఇక్కడ మన కాన్సెప్ట్ చూడండి sir, 1 cube plus 2 cube, 1 plus 8 ఎంత అవుతుంది? 9, మధ్యలో తీసుకొచ్చేసాడు. సో అలాగే 3 cube plus 6 cube 27 plus 216, sum of చేస్తే 243. సో ఇది ఇక్కడ ఈ కాన్సెప్ట్లో ప్రూఫ్ అయింది, ఇది కూడా ప్రూఫ్ అయింది. మరి ఇక్కడ చూద్దాం master. So 5 cube plus 9 cube 125 plus 729. So 5 plus 9 14, 4 1, 1 plus 2 3 plus 2 5, 854. So ఇది కూడా ప్రూఫ్ అయింది. 854 ఇది కూడా వచ్చింది. సో ఇప్పుడు ఇందులో రాంగ్ వన్ అనేది ఇక ఇదే మాస్టర్ ఇక. సో అంతే మనం దీన్ని చూడవచ్చు. 4 cube plus 7 cube. So 4 cube 64, 7 cube 343. So 4 7 10 0 407, 407 441 రాశాడు కాబట్టి ఇది డిఫరెంట్ వన్ సార్. సో ఈ విధంగా మీరు మన యొక్క లాస్ట్ సండే జరిగిన పేపర్స్ అన్నింటినీ కూడా ప్రాక్టీస్ చేసి ఉంటారని అనుకుంటున్నాం. సో మీకు మాస్టర్ మన భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ తరపున, టాపర్స్ ఇన్స్టిట్యూట్ తరపున, మన భాగ్యనగర్ టాపర్స్ ఇన్స్టిట్యూట్ తరపున ఒకటే request master, number of times class వినాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ నువ్వు ప్రాక్టీస్ చేయాలి. Read, write, write, read. So రాస్తూ చదవాలి, చదువుతూ రాస్తూ ఉండాలి. ఎగ్జామ్స్ మీరు ఎంతగా రాస్తే ఎంత బాగుంటుంది, ఆఫ్లైన్లో డైరెక్ట్ వచ్చి క్లియర్గా వింటే బాగుంటుంది. Right, thank you, thank you so much. జై హింద్. మీ బద్రి సార్.